చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గం పుత్తూరు మున్సిపాలిటీలో నిన్న జరిగిన మీతో మీ ఎమ్మెల్యే కార్యక్రమంలో వార్డు ప్రజల అద్భుత స్పందనకు ప్రతిస్పందనగా నేడు మరల కొనసాగించారు. అందులో భాగంగా నిన్న ఆరవ వార్డులో మిగిలిన కొత్త వీధి, న్యూ వీవర్స్ కాలనీలలో తిరిగి ఆరవ వార్డు పూర్తి చేసుకుని తర్వాత ఏడవ వార్డులో కొనసాగించారు. ఏడవ వార్డులో కొత్త వీధి, దాసరిగుంట వీధి, వత్తవాడ వీధి, గేట్ వీధి, న్యూ వీవర్స్ కాలనీ, అనంబట్టు రోడ్డు వీధులలో తిరిగి ప్రతి కుటుంబాన్ని పలకరించారు.
ఎంప్లాయ్ కాదు కదా, కూలి పనే కదా.
ఆ?
చెప్పినా మేడం, సేఫ్ కమిషన్ లాగిన్ వల్ల కొంతమంది బెనిఫిషియరీ రావట్లేదు.
ఆ. మీరు ఒక్కరే కదా స్టేట్ వైడ్ గా అది కాంట్రాక్ట్ వాళ్ళైనా పర్మనెంట్ వాళ్ళైనా కూడా అది ప్రాబ్లం.
ఏరియా మొత్తం మున్సిపల్ ఆఫీస్ చేస్తారు
వాళ్ళకి ఏది అమ్మఒడి ఏది రాదు,
కొంతమందికి వస్తుంది మేడం. పిఎఫ్ అవి కట్ అవ్వకుండా ఉండే వాళ్ళకి వస్తుంది.
కట్ కాకపోతే మీకు పిఎఫ్ అవన్నీ కట్ అవుతాయి కదమ్మా,
పిఎఫ్ అవన్నీ కట్ అయినాక
ఆ, అన్నీ కరెక్ట్.
కట్ అయితే ఉంటుంది. వీళ్ళకి మీరేదో టూ టైమ్స్ వచ్చింది.
ఆ, ఆ, టూ టైమ్స్.
ఇంకేముంది?
హౌసింగ్ అంటే ప్లాట్లు ఇస్తున్నారు కానీ ఇంకా ఏం చెప్పలేదు.
ప్లాట్ ఇస్తే కట్టుకోవాలి, మీరు కట్టుకుంటారా లేదా గవర్నమెంట్ కట్టాలా? మీరు
అట్లా ఆప్షన్ ఏం రాలేదు మాకు అని చెప్తున్నారు.
రాలేదు కాదు, మీటింగ్స్ పెట్టినప్పుడు మీరే టిక్ చేసి ఇవ్వాలి.
మేము వాలంటీర్ని అడిగితే వస్తుంది
పిలవకుండా ఎట్లా పడతారు? మా
హై
ఎవరో కేసు వేసినట్టు మిగతా అన్ని క్లియర్గా ఉంది, దాంట్లో మీరు ఉన్నట్టున్నారు.
అప్పుడే మాకు వచ్చింది.
అది వస్తే వస్తుంది, ఎందుకంటే మీకు ఇచ్చిన బుక్ లోనే దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక పేపర్ ఉంటుంది, అది కోర్టు క్లియరెన్స్ అవ్వగానే అది మీకు యాక్టివేట్ అవుతుంది, మీరు కట్టుకోవచ్చు. దాన్ని
ఇచ్చినారు మేడం, ఏం ఆన్సర్ చెప్పాల, కట్టుకోవాలి మాకు కూడా కాసు.
అదే అది కోర్టులో కేసు మేము వేసింది కాదు కదమ్మా, ఎవరో పని పాట లేని వాళ్ళు వేస్తారు.
మా మీకు
దానికి కోర్టు డెసిషన్ తీసుకున్నంత వరకు మనం ఏం చేయలేం, కోర్టు
రిటర్న్ కాపీ ఇచ్చారు మళ్ళీ మీరు అందరికీ.
అదే అందరూ ఏమంటున్నారు, ఇస్తున్నారు ఏమీ లేదు అంటున్నారు.
ధిక్కరించేదానికి ఉండదు. ఓవరాల్ గా వేస్తారు, అసలు హౌసింగ్ కన్స్ట్రక్షన్ చేయకూడదని వేసారు, దాంట్లో మనం గెలిచాము. కానీ ఇక్కడ లోకల్ వాళ్ళు ఎవరో వేసారు ఆ ల్యాండ్ మీద. ఒక బిట్ ఉంది, నిన్న కూడా ఒకరు అక్కడ కనిపించారు. అవ్వగానే పొంగల్ లోపల మీరు కూడా స్టార్ట్ చేశారు.
శంకర్ అక్కడ నుండి హింట్ ఇచ్చినాడు అన్నా, ఇక్కడ నుండి
వాళ్ళు తెలివైన వాళ్ళు కాబట్టి వాళ్ళు
శంకర్.
ఎన్ని మీ పేరు మీద ఎనిమిది కరెంటు బిల్లులు
మీ ఎమ్మెల్యే ప్రోగ్రాంలో భాగంగా వారికి విన్నవించుకుంటే సమస్యలను పరిష్కరించడం కొరకు మన ప్రాంతానికి
బిల్లు ఎంత వస్తుందో ఏం చేద్దాం ఆలోచన.
சொன்னாங்க டாக்டர்ஸ்.
మేడం రెండు సార్లు సదరం బుక్ చేసినాం మేడం.
பார்வை இல்லை, அதுக்கு வருங்காலம் பயக்கத்து எப்படி அப்படின்னு அப்படி
రెండు సార్లు సదరం బుక్ చేసినాం మేడం. అది
அது வரைக்கும் இருக்குது.
என்னதுமா?
இது இது வந்து இங்கதான் என்றது இல்லை கிடையாது.
அதுக்காக இல்ல, கண்ணு ஆபரேஷன் பண்ணலாமான்னு கேக்குறாங்க. அதுதான் பண்ணி
வயசு மொத்தம்
கம்முனு நீரு
வயசு
மொத்தம்
வயசு அதிகமா.
టూ టైమ్స్ సదరం బుక్ చేసాం.
சதரன் புக் பண்ணிருக்காங்க, நீங்க தான் போகலன்னு சொல்றாங்க.
போயிட்டு வந்தாங்க மேடம். டுவெண்ட்டி பர்சன்ட்
நாங்க கவர்மெண்ட் மூலியமா பண்றது நாங்க செய்யறோம். மற்றது உங்க இது உங்க நீங்க செய்யணும். ஓகேவா? இது வந்து ஆப்ரேஷன் தான் பண்ணி கொடுக்குறோம். நீங்க தைரியம் பண்ணீங்கன்னா நல்ல டாக்டர்ஸே பண்ணுவாங்க, சின்ன டாக்டர் எல்லாம் கிடையாது. ஓகேவா? நீங்க ஓகே சொன்னீங்கன்னா இவங்க அரேஞ்ச் பண்ணுவோம்.
என்ன மேடம், எங்களுக்கு வீடு வாசல் இல்லை, வாடகை வீட்டுலேயே లేదు, வீடே
ఇప్పుడు ఇక్కడ ఉన్నారు మా.
వాలంటీర్లు అబద్ధం చెప్పారు. యాభై ఇళ్ళకి ఒక వాలంటీర్ ఉన్నారు. ఇక్కడ యాభై ఇళ్లలో ఎవరికి ఏం ప్రాబ్లం
வீடு இல்லாத நான் அங்க போயிருந்தேன் வாடகைக்கு.
ఇప్పుడు ప్రజెంట్ నువ్వు ఇక్కడ వచ్చి ఎన్ని నెలలు అయిందో చెప్పండి.
ఒక నెల అయింది.
ఆడుంటే ఆరు పెట్టుకోవాలి కదా. ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటే
మరి నువ్వు
எவ்வளவு நாள் ஆயிடுச்சு?
இப்பதான் ஒரு மாசமா போயிருக்கேன்.
ஓகே ஓகே
கொரோனா டைம்ல லாக்டவுன்ல போட்டு.
சரி, டீட்டெயில் கொடுங்க, நான் பேசுறேன். మీ பே ஃபோன் நம்பர் பேர் கொடுங்க, பாப்பா பேர் என்ன படிக்குது கொடுங்க, உங்களுக்கு கொடுங்க, எழுதிப்பாங்க. நான் பேசுறேன், காலேஜ் கூட பேசுறேன். காலேஜ் பேரு அப்பா பேரு.
శ్రీ విద్య అంటే దిలీప్ రెడ్డి.
అందుకే నేను మాట్లాడతాను. ఎవరైతే మాట్లాడతాం, రాసుకోండి. ఫీజు కేక మాటాங்க, నాங்க சொல்றோம். ఉంటే కూడా మీకు మీరు ఆ, చేనేత కార్మికులు మీకు ఒక కార్డు ఇస్తారు తిరుపతిలో, తెచ్చుకోవాలి. నేను ఇంకా అడుగుతాను, ఒకవేళ ఉంది అంటే చెప్తాను. వాళ్ళకి ఒక కార్డు ఉండాలి కదా, అది నేను అడుగుతున్నా. కార్డు చేసేస్తారు. బాగున్నా. చాలా మంది తీసుకున్నారు. తీసుకున్నారా? ఎక్కడ? నమస్తే, బాగున్నారా? తిరిగి పని చేయాలి కదా అప్పుడు. మీకు రావాల్సిన ఏమైనా మిస్ అయ్యాయా? அது முப்பது நாற்பது வருஷமா இருக்கு, யாரும் சொல்லல. இப்பதான் சொன்னாங்க, செஞ்சு சரி, உனக்காக செய்யணும். சரி.
ఈ వార్డులో పర్యటిస్తున్నారు. వాటిని మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్, ఈ వార్డుకు సంబంధించిన కౌన్సిలర్ వాళ్ళందరూ మేడంతోనే వస్తున్నారు. ఈ వార్డుకు సంబంధించి ఏదైనా ఇబ్బందులున్నా, సమస్యలున్నా, లేదంటే మీకు సొంతంగా ఏదైనా గవర్నమెంట్ పరంగా.
సమస్యలున్నా కూడా మేడం గారిని విన్నవించుకోండి.
మనం ఆన్లైన్లో మనం చేసినాం ప్రాసెస్.
మేడం గారు మీ వార్డులో వస్తున్నారు కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మీ సమస్యలన్నీ కూడా త్వరలో పరిష్కారం అయ్యేదానికి ప్రయత్నిస్తారు.
ప్రాబ్లం అంటే ప్రాబ్లం కదా ఉండింటే ఏదైనా ఒక అమౌంట్ ఇస్తాం. ట్వెల్వ్ రూపీస్ కట్ అవ్వలేదంట వైఎస్ఆర్ కాబట్టి స్ట్రెంత్ తీసుకుంటే కట్ అవ్వలేదు. ఒకవేళ అది ట్వెల్వ్ రూపీస్ కట్టాలి మళ్ళీ అప్పుడు పట్టించుకోరు. ఐదు
ఏ బాబు.
வாட்டர் ப்ராப்ளம் ரொம்ப கஷ்டமா இருக்கு. அது எங்க வாலண்டியர்ஸே சொன்னோம், எங்க சேர்மன் கிட்ட சொல்லி வைஸ் வைஸ் சொல்லியிருக்கிறோம்.